రెండు రాష్ట్రాల సీఎంల సమావేశాన్ని సిపిఐ, తెలంగాణ బీజేపీ స్వాగతించాయి. అయితే సమావేశం వివరాలను ఏపీ ప్రభుత్వం తరపున ఎవరూ వెల్లడించకపోవడాన్ని వైసీపీ తప్పుబట్టింది.
నిన్న మీరు వెళ్ళినటువంటి ఆ కార్యక్రమంలో మీరు సాధించినటువంటిది ఏమిటంటే ఏమీ కనిపించలేదు. మీరు నిన్న పెట్టినటువంటి సమావేశాలు ముందుకు వెళ్ళకపోగా అవి వెనక్కి లాగి మరింత ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయనని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఏమి జరిగింది నిన్నటువంటి నిన్న ముఖ్యమంత్రుల సమావేశంలో? ఇవన్నీ వాస్తవాలా? వెంకటేశ్వర స్వామి ఆస్తులో వాటా అడుగుతున్నారా? ఇవ్వడానికి చంద్రబాబు ఒప్పుకున్నాడా? చంద్రబాబు నాయుడు సమాధానం ఏంది? వాళ్ళ ప్రశ్న ఏంది? వాళ్ళ సమస్య ఏంది? సమాధానం ఏంది? పోర్టులు రాసేవాళ్ళనుకున్నాడా? ఇవన్నీ కూడా నువ్వు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతే, ఒక పక్క మీడియాలో పుంకాను పుంకాలుగా వార్తలు వస్తుంటే వాటికి నువ్వు సమాధానం దాటేస్తే దాని మీద సందేహాలు ప్రతి ఒక్కరికి కలుగుతాయి. ఆ సందేహాలు నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటే దాన్ని విస్మరించి మొక్కుబడిగా సమావేశాన్ని నిర్వహించి వెళ్ళిపోయారు.
నిన్న జరిగిన సమావేశం రెండు రాష్ట్రాల మధ్య సమావేశం ఒక చారిత్రాత్మక సమావేశంగా మిగిలిపోతుందని చెప్పి ఆశించాం. ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ నుంచి కలిపేశారా? తెలంగాణ ప్రజల దృష్టిలో ఆంధ్రప్రదేశ్ని దుర్మార్గంగా చూపించే కుట్రలు చేస్తూ ఉన్నారు.
ఏదో ప్రిన్సిపల్గా ఆ విధంగా ఒక అంగీకారం రావడం మంచిది. వాళ్ళు తెలుగు వాళ్ళే, ఇక్కడ తెలుగు వాళ్ళే కాబట్టి కొంచెం అటు ఇటుగా అయినా నష్టపోయేది ఏం బీహార్ రాష్ట్రానికి తమిళనాడు రాష్ట్రానికి ఇవ్వడం లే. తెలుగు మాట్లాడే వాళ్ళకి అవసరమైతే ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో చేసుకోవచ్చు, తప్పేం లేదు. దాని మీద మెయిన్ మనిషి లెక్క పెట్టి మైక్రోస్కోప్లు పెట్టి చూసి ఆ విధంగా విభేదించాల్సిన పని లేదని నా ఉద్దేశం. పరిష్కరించుకుంటానని ఆశిస్తున్నాను.
ఈ చర్చలు ఏవైతున్నాయో భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది. దీన్ని నిరంతరం కొనసాగించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండు విషయాలు, ఒకటి అంశాల ప్రాతిపదిక మీద చర్చలు చేసుకోవడం, రెండవది నిర్దిష్టమైనటువంటి సమయాన్ని నిర్ణయించి దాని ప్రకారం కనుక చర్చలు చేసుకుంటే కొన్ని కొన్ని ఈజీగా సాల్వ్ అయ్యేటువంటి సమస్యలు ఏవైతున్నాయో అవన్నిటిని కూడా త్వర త్వరగా పూర్తి చేసుకో.